10 నిమిషాలు వచ్చేసి వెళ్ళిపోండి.
చిన్నోడా చిన్న
10 నిమిషాలు. వచ్చేసండి. మీరు సైలెంట్గా రాకుండా ఇంతమంది ఉంటే మనం
ఏంటంటే
బాధ్యతలు ఎవరు కౌంటర్ ఇది మొత్తం ముడుపులు సంబంధించి భక్తులు సమర్పించిన స్వామికి ఈ ముడుపులు అన్ని ముడుపులు సమర్పించిన డబ్బుని కొలిసి కానుక కౌంటింగ్ కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ తీసుకెళ్లి రేపు ఉదయం రిజర్వాయర్ దగ్గర పారే నీళ్ళల్లో కలపాల్సిన బాధ్యత మంది. జై శ్రీ సిద్ధి విఘ్నేశ్వరాయ నమః.
చెప్పు మళ్ళీ చెప్పు. ఉండు ఉండు ఉండు, చెప్పమా.
జై శ్రీ సిద్ధి విఘ్నేశ్వరాయ నమః. ఈ సంవత్సరం భక్తులు సమర్పించిన ముడుపులు హుండీలో చాలా ఎక్కువగా వచ్చినాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం భక్తులకి కావాల్సిన సదుపాయాలు ఇక్కడ అద్భుతంగా ఎక్కువగా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. దీన్ని బట్టి అందరూ అర్థం చేసుకుని సవివరంగా మనం భక్తులకు ఏమేమి కావాలో తెలుసుకుని ఇక్కడ ఏర్పాటు చేసిన బాధ్యత సభ్యులు అందరూ బాధ్యతగా తీసుకొని దీన్ని నడిపించాలని అధ్యక్షుడిగా నా కోరిక.
డబుల్ రూపాయి సరిపోదు.
ఈ అందరూ ఇచ్చి నేను ఇచ్చేస్తా, డబ్బులు ఇచ్చేస్తాను.
సిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవస్థానము, చెన్నూరు రోడ్డు, బుచ్చిరెడ్డిపాళెం. ఈరోజు కమిటీ సభ్యులందరూ కలిసి మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో పారకామణి హుండీ లెక్కింపు కార్యక్రమం జరుగుతుంది.
పరకామణి, పారకామణి కాదు, పరకామణి.
పరకామణి
పరకామణి సేవలో హుండీ లెక్కింపు కార్యక్రమం జరుగుతుంది. చాలా మంది భక్తులు ఇక్కడ ముడుపులు వేయడం జరిగింది. కాబట్టి మాకు ఇంకా బాధ్యత పెరిగింది. ఇంకా బాగా కృషి చేసి భక్తులకి ఇంకొంచెం ఎక్కువ సేవలు అందిస్తామని కోరుకుంటున్నాము. ఈ సహాయ సహకారాలు కూడా మాకు అందించాలని కోరుకుంటున్నాము.
విఘ్నేశ్వరాయ నమః.